Hi friends, welcome to SNR farms. Friends, ఈరోజు వీడియోలో మీకు కొత్తగా దిగిన చిక్స్ అయితే చూపించడం జరుగుతుంది. అయితే ఈ వీడియో వచ్చి సేల్స్ వీడియో కాదండి, మన దగ్గర ఉన్న ఒక పెట్టకు వచ్చిన అవుట్పుట్ అనమాట. ఇది మన దగ్గర ఒక కొప్పు పెట్ట ఉందన్నమాట. అయితే మనకి ఛానల్లో ఇప్పుడు దాకా ఆ పెట్ట నేను పోస్ట్ చేయలేదు. ఈ వీడియో లాస్ట్లో ఆ పెట్టకు సంబంధించిన వీడియో అయితే నేను పెట్టడం జరిగింది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ పిల్లల్ని ఈరోజైతే బ్రూడింగ్లో పెట్టడం జరిగింది. అలాగే ఈ ప్లేట్లో పెట్టాను కదండి, రెడ్ కలర్ ప్లేట్లో, అది వాటర్. అయితే వాటిలో ఉన్నాయి గోళీలు అనమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువ పెడుతుంటే పిల్లలు అందులో దిగిపోయి తడిచిపోతున్నాయి అనమాట. సో వాటర్ తక్కువ వేసి గోళీలు వేయడం వల్ల వాటర్ కొంచెం పైకి వచ్చి పిల్లలు అయితే తడవకుండా నీట్గా వాటర్ అయితే తాగడం జరుగుతుంది. సో అందుకని అలా పెట్టాను అనమాట. ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన కొత్త బ్రీడర్ని మీకు వీడియోలో చూపించడం జరిగింది. నేను ఆ వీడియో కూడా కింద ఇస్తున్నాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మన బ్రీడర్ని చూడండి. అలాగే మీకు బ్రీడర్ యొక్క క్వాలిటీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇందాక వీడియోలో మీకు లాస్ట్లో కొప్పు పెట్టను చూపిస్తానని చెప్పాను కదండి, ఇదేనండి ఆ పెట్ట. అయితే ఇది బాగా ఓల్డ్ వీడియో అనమాట. అయితే ఇది నేను నవంబర్లో తీయడం జరిగింది. రీసెంట్ వీడియో అయితే లేదు, అందుకనే పెట్టలేదు. ఇదైతే ఓల్డ్ వీడియో. ఇది గుడ్లు పెట్టక ముందనమాట. సో మీకు పెట్ట క్వాలిటీ ఎలా అనిపించింది, అలాగే ఇప్పుడు వచ్చిన అవుట్పుట్ అంటే పిల్లలు ఉన్నాయి కదండి, వాటికి కొప్పులు వస్తాయా రాదా అన్నది కూడా కమెంట్ చేయండి. Okay friends, thank you for watching.